Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాసరెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చంద్రబాబు మేనిఫెస్టోను నమ్మి మీరంతా ఓటు వేశారు, ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేకపోయారు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు విమర్శలు. పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురంలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం. ఇసుకేస్తే రాలనంత మంది అభిమానులు, కార్యకర్తలు. bapatla Telugu Desam పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారం. విశేష జనాదరణ. సీఎం జగన్మోహన్ రెడ్డి 2019లో నాకు ఓటు వేయని ప్రజలతో సహా ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నాను, మీ ఇళ్లకు వెళ్ళి మీ భార్య, అవ్వాతాతలతో, మీ కుటుంబ సభ్యులతో చర్చించండి అని అమలాపురంలో జరిగిన మేమంతా సిద్ధం సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. సీఎం జగన్ 2019లో నాకు ఓటు వేయని ప్రజలతో సహా ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నాను, మీ ఇళ్లకు వెళ్ళి మీ భార్య, అవ్వాతాతలతో, మీ కుటుంబ సభ్యులతో చర్చించండి అని అమలాపురంలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. మీరు నా పాలనలో లబ్ధి పొందారని మీరు విశ్వసిస్తే వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి రహిత పాలనను నా ప్రభుత్వం కొనసాగిస్తుందని విశ్వసిస్తే ఫ్యాన్ గుర్తుపై 2 బటన్లు నొక్కండి అని ఆయన కోరారు.
వచ్చు. నేడు ఎలక్షన్లో మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాడు. మీ బిడ్డ నేడు ఎలక్షన్లో మీ బిడ్డకు ఓటు వేయని వారిని కూడా మీ బిడ్డ ఒకటే అడుగుతా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది క్లాష్ వార్ అనేది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈరోజు పేదవాడు బాగుపడాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా ఈరోజు మీ ఓటు ఎంత అవసరమో ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, నాకు ఓటు వేయని వారిని కూడా ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, మీ ఇంటికి పోండి, మీ భార్యలతో కూర్చోండి, మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో కూర్చోండి, మీ పిల్లలతో సైతం మాట్లాడండి, అందరితో మాట్లాడండి. మాట్లాడి ఎవరి హయాంలో ఎవరి వల్ల మంచి జరిగింది, ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నదే ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఆ తర్వాతే ఓటు ఎవరికి వేయాలో నిర్ణయం తీసుకోండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి?
రెండు బటన్లు, రెండు బటన్లు.
Bapatla Telugu Desam party MLA అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ bapatla నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నారు. ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోంది. bapatla Telugu Desam party MLA అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల ప్రచారంలో వేగేశ్న నరేంద్ర వర్మ మాట్లాడుతూ, ఇది విజయోత్సవ ర్యాలీ కాదు, ఎన్నికల ప్రచారం మాత్రమే. ప్రచారమే ఇలా ఉందంటే విజయోత్సవ సభ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి అని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈరోజు ప్రచారంలో భాగంగా పేరలి గ్రామంలో bapatla Telugu Desam పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చంద్రబాబు మేనిఫెస్టోను నమ్మి మీరంతా ఓటేశారు, కానీ చంద్రబాబు నాయుడు ఒక వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేకపోయారని ఏపీ సీఎం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పరిపాలనను విమర్శించారు. చంద్రబాబు మేనిఫెస్టోను నమ్మి మీరంతా ఓటేశారు, కానీ చంద్రబాబు ఒక వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేకపోయారు అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పాత పరిపాలనను విమర్శించారు. కానీ మీ బిడ్డ జగన్ 58 నెలల పాలనలో ఇచ్చిన హామీలే కాకుండా తన ప్రభుత్వం ద్వారా మరెన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సుపరిపాలన అందించాడు. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకొని ఆలోచించి ఓటు వేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి అభ్యర్థించారు.
అధికారంలో ఉండగా ఎంతటి మోసము, ఎంతటి దగా చేశాడో మీరే చూడండి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇలాంటి అన్యాయమైన మోసాలతో, ఇలాంటి అబద్ధాలతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఒకటే గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా. ఈ 59 నెలల కాలంలో మీ బిడ్డ పాలన చూశారు. ఏదైతే మీ బిడ్డ చెప్పాడో ఆ చెప్పిన దానికన్నా 4 అడుగులు ముందుకు వేశాడు. మళ్ళీ ఇవాళ మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, పడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలన్నా? ఏం చేయాలన్నా? అక్క ఏం చేయాలి? 2 ఓట్లు, 2 బటన్లు, 2 బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నొక్కి 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు తగ్గేందుకు.
bapatla మండలం ముత్తాయిపాలెం గ్రామంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికులు గోగన ఆదిశేషు మాట్లాడారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మా ఒక కూటమి జనసేన టీడీపీ బీజేపీ కూటమి తరఫున మరి bapatla నియోజకవర్గంలో మరి వేగేశ్న నరేంద్రవర్మ గారిని, అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా యొక్క తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, కూటమి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులందరూ కూడా 6,000 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి ఆయన తెలియజేసి ఉన్నారు. మరి ఈ నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఆయనకి మరి చంద్రబాబు నాయుడు గారే గతంలో ఉన్నప్పుడు 3,000 రూపాయల పెన్షన్ పెంచాడు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రూపాయి కూడా పెంచకుండా దివ్యాంగుల్ని మొండి చేయి చూపించాడు దివ్యాంగులకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి 6,000 రూపాయల పెన్షన్ దివ్యాంగులు అందరికీ పెంచి ఉన్నాడు. మనందరం కూడా టీడీపీ ప్రభుత్వానికి ఓటేయాలి. అదేవిధంగా వేగేశ్న నరేంద్రవర్మ గారిని, కృష్ణప్రసాద్ గారిని ఇద్దరిని కూడా గెలిపించుకోవాలి.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. సీఎం రాకతో నరసాపురం సమీప రహదారులన్నీ జనసంద్రమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జరిగినటువంటి ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచార సభలో ఇసుకేస్తే రాలనంత మంది జనం విచ్చేశారు. ఆర్టీపీపీ కార్మికులతో కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి భేటీ అయ్యారు. సంస్థ ప్రైవేటీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఆర్టీపీపీ కార్మికులతో కడప ఎంపీ వైఎస్ షర్మిలారెడ్డి భేటీ అయ్యారు. ప్రైవేటీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అనంతరం షర్మిలారెడ్డి మాట్లాడుతూ ఆదానీ అంబానీలకు ఈ సంస్థను కట్టిపెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే ఆర్టీపీపీని మాయం చేస్తారని సూచించారు. ఇక్కడ బాబు జగన్ అధికారంలోకి వచ్చిన ఇదే పరిస్థితి రిపీట్ అవుతుందని విమర్శించారు. జాతికి సంపద కొల్లగొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఇదే థర్మల్ ప్లాంట్లో 2000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారని గుర్తు చేశారు. 5 ఏళ్ల క్రితం జగన్ పాదయాత్రకు వచ్చారు. ప్రభుత్వం వచ్చాక అందరినీ పర్మనెంట్ చేస్తారని అన్నారు. తొలి సంతకం ఇదే అవుతుందని కూడా అన్నారు. ఇచ్చిన హామీలను మరిచారు అని షర్మిలారెడ్డి విమర్శించారు. ఇవాళ నేను వస్తుంటే ఇక్కడికి రాకుండా కార్మికులను ఆపారంట. మీటింగ్కి వెళ్ళొద్దు, వెళితే సస్పెండ్ చేస్తామని బెదిరించారంట. ఇదేమి న్యాయం? ఇచ్చిన హామీ మర్చిపోయారా? కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు వింటే కన్నీళ్లు వస్తున్నాయని షర్మిలారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. bapatlaలోని రియల్ ఎస్టేట్ వ్యాపారి 5,20,000 రూపాయలను రామాలయ నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు.
భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చంద్రబాబు మేనిఫెస్టోను నమ్మి మీరంతా ఓటు వేశారు. ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేకపోయారు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు విమర్శలు. పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురంలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం. ఇసుకేస్తే రాలనంత మంది అభిమానులు, కార్యకర్తలు. bapatla Telugu Desam పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగేసిన నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారం. విశేష జనాదరణ. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.